ఏం చేస్తుర్రు పనులు?
Project work.
Pictures అతికేయమన్న మీద అతికేస్తున్నాం. ఇంకా ఈ గమ్ముకొని పేస్ట్ చేస్తున్నాం అనమాట. See once my
ఇక పెద్దగా అవుతున్నాయి కదా, చిన్నగా పెట్టాలి కదా, మన పైకి ఎక్కుతుంది కదా ఇక.
ఎక్కని అది కనిపిస్తాయి అయితే కనిపిస్తాయి, జస్ట్ ఇట్లా పరిచయం చేస్తానని.
కానీ ఫేస్ పంపించాలి, ఓన్లీ ఫేసెస్ పంపించాలి మొత్తం.
ఉం?
Not
faces కనిపిస్తుంది ఆల్రెడీ.
అంటే మీరు చిన్నగా చేసి పెట్టాలి కదా, అంత పెద్దగా చేసి పెడుతున్నారు మీరు.
చిన్న సైజు వస్తాయి, ఇదేందో పెద్దగా పట్టుకొచ్చి.
చిన్న సైజు ఇవే ఇక, చిన్నవి ఇవే చిన్నవి.
ఇంకా చిన్న అంటే ఇంక గుంటట్టున్నాయి గల్ల వట్ట ఆయన
కాదురా, లాస్ట్ ఇవే ఇక సైజులు ఇవ్వండి.
ఆయన చూపించింది.
ఉంటాయి, చిన్న సైజు అయితే ఉంటాయి.
ఇంకా హలో గైస్, ఇంకా
ఆగురా.
హలో గైస్, ఇంకా ఇప్పుడు
ఏ మమ్మీ
ఒక్క నిమిషం ఆగు. హలో గైస్, ఇంకా వచ్చేసి ఇప్పుడు ఇది ఎడ్ల బండి, రామ్, శివుడు, ఇది పార్వతీదేవి, ఆవులు, రాముడా.
ఇడి
దాని ఇంకా నేను మంచిగా రీడ్ చేస్తా టెక్స్ట్ బుక్ తెలుగు, దాన్ని గట్ల వెళ్తా.
ఆగుతా ఇంట్లో అతుక్కుంటుంది, అతుకుతలే చూస్తున్నా.
కానీ నాకు పంపించవు అయితే
ఎక్కువనే.
అవి ఉన్నాయా కొట్టే పట్టుకొచ్చినాము నార్మల్ ఇట్లాంటివి.
ఆగురా. ఇట్లా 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 అను. ఇట్లా పట్టుకో. చేతి.
ఏదో గైస్, ఇంకా ఇప్పుడు వచ్చేసి మొన్న పేస్ట్ పెట్టేస్తున్నారు. అంటే పేస్ట్ అంటే పేస్ట్ ఓన్లీ నార్మల్ గమ్.
ఒక్క పట్టుకొచ్చి.
ఇంకా చూడండి గైస్ ఎట్లా అతికిచ్చేస్తుందో మా అన్న. గైస్ గైస్ ఇక్కడ గమ్ వస్తుంది గైస్,
వదులు గైస్.
వదిలేసాను గైస్. గైస్ ఇంకా ఇక్కడ అంటే టూ చేసాను గైస్.
ఇగో ఓపెన్ చేసేటప్పుడు ఇట్లా అతుక్కొని ఉంటాయి. అడ్డోళ్ళ గుంజిననుకో మొత్తం ఉంటుంది. స్కేల్ ఉంటుందా
సరే
ఏదో ఒకటి ఎవరిదో ఒకటి స్కేల్ తీసుకొని ఇట్లా పెట్టి ఇట్లా నువ్వు ఈజీ వస్తుంది. అంత అడ్డగోలు ఏది తీసినానుకో చినుగుతుంది.
తెలుగు నాకు ఇట్లనే అతికిద్దాం, ఇట్లనే వెళ్తే అయిపోతుంది. అయ్యా అనగా కటంగ్ పెట్టిపోను అదే.
పెట్టు నాన్న, మొత్తం దుమ్ము వస్తుంది, అన్ని అట్లానే పాడవుతుంది.
ఇక్కడ నేను ఒక టెక్స్ట్ బుక్ రీడింగ్ చేస్తా.
వేరే రీడ్ చేయబాది ఇప్పుడు.
డాడ్ ఫస్ట్ కొంచెం రీడ్ చేస్తాను ప్లీజ్.
మూల పోయింది, మూల మూల టైట్ పెట్టి అద్దే కొట్టడానికి అందట్లేదు ఇంత దూరం గుంజ.
ఉమ్.
ఇది ఇప్పాలా? ఒక నిమిషం.
డాడీ.
కొట్టి పట్టుకోరా, మళ్ళీ మొత్తం వస్తాయి.
లైవ్.
ఇది పట్టుకో, మొత్తం వస్తాయి మళ్ళీ ఇది. ఇన్ని దండాలు నేను ఇంటికి.
అయిపోయిందా అతికించుకోడు?
రీడింగ్ చేస్తా బుక్.
నా అతికించుకోవాలి కానీ బుక్ తేలే. మమ్మీ రాయిదేపో, ఒకటి రాయిదేపో ఇక.
మళ్ళీ ఈడ చేసుకుంటే అయిపోతుండే కదా.
వేరే టైంకి ఇచ్చిన నేను మేడం.
హలో శివ, రేపు మార్నింగ్ ఎట్లా వస్తురా ఎట్లా అని?
ఒకటి పట్టుకో ఇది.
ఉహు. ఎట్లా? ఉమ్? ఉహు. వెహికల్ ఉందా ఏమన్నా? కారు? ఉమ్. ఉమ్? వినోవనా? 2 days. 2 days అయినా 3 డేస్ అయినా అవుతుంది. రేపు సాటర్డే, సండే, మండే. సరే, నాకు ఏదైనా తొందరగా చెప్పు. ఉమ్. శివబావ కార్ తెస్తున్నాడు.
ఎప్పుడు? ఇప్పుడా?
రేపు మార్నింగ్. ఉమ్.
ఎవరు ఆడతారు? శోభ ఆడతారు, నువ్వు ఆడతావా?
శివబావ.
ఊరికి.
శివబావ హాయ్.
అవ్వాలి. లాంగ్ డ్రైవ్ వస్తా, లాంగ్ డ్రైవ్ వస్తా డాడీ.
ఊరికి పోతాందుకు దావత్కి మీరు రా, మీరు ఈయనే ఉండరు, మేము పోతాం మేము మమ్మీ.
చల్, మేమేమన్నా ఓ అంటే ఊరికి వస్తుంది.
నీకు స్కూల్ ఉంది కదా.
చల్ అమ్మ.
ఉమ్? ఏందా సప్పుడు?
మళ్ళీ ఎందుకు తీసినావు అది?
చేసే పని అయినా జర నీట్గా చేయరు, ఎందుకు అట్లా చేస్తారు?
ఎందుకు తీసినావు?
అది చూసి ఇట్లా చిన్న
సరే పండు.
మంచి.
మా
ఏంది?
ఏం కాదు, సైలెంట్ కింద.
మమ్మీ, ఇక్కడ ఇదేదో వచ్చింది.
ఇదో అన్న ఒక్క తమ్ముడు 500 ఉంది ప్రస్తుతం.
మనమేనా?
Thank you అన్న.
మమ్మీ, మాకు ఇది పెట్టుతుందా కథను?
వెరీ ఓకే.
ఏమని మాట్లాడా?
Thank you అన్న అని చెప్పేసి.
Thank you అన్న.
హాయ్ అన్న, ఎక్కడ అందరు బాగున్నారా అని చెప్పి.
హాయ్ అన్న, ఎక్కడ ఏం సంగతి, మీ ఊరు ఎక్కడ, అందరు బాగున్నారా?
మంచిగా ఊరు అడుగుతారు మంచిగా. అన్న, ఏం అంత బాగురా, హ్యాపీగా.
అరే ఇది అది అన్న, ఒక్క తమ్ముడు 500 ఉంది పంపుతావా? 500కి ఒక్క తమ్ముని 500కి పంపుతావా అని అన్నాడు. యా,
వాళ్ళు మాట్లాడితే మొత్తం అక్కడ వినబడుతుంది వాళ్ళకి. వాళ్ళు మాట్లాడితే మనకి వినబడదు.
తెలుసు.
టైట్ కట్టదు.
అర్థం కాలేదన్నా అని చెప్పి చెప్పు.
అర్థం కాలేదన్న మీరు పెట్టింది. ఇంకొక కామెంట్ పెడితే మంచిగా అర్థమయ్యేటట్టు పెట్టండి అన్న.
ఎంతమంది జాయిన్ అయ్యి
మంచిగా నీట్గా మాట్లాడాలి, మంచిగా మాట్లాడుకోవాలి, పెట్టాలి. ఊరికే గాలి గాలి చేయకూడదు.
ఒక లైక్ కొట్టి ముగ్గురు మంది గల్లి గల్లి నన్ను నన్ను నన్ను.
అడ్డాలు పట్టుకోపోసారి.
అలా గైస్, ఇంకా ఇప్పుడు వచ్చేసి
మా తమ్ముడు తెలుగు చదువుతున్నాడన్న.
Lesson number 2 ఏ సంక్రాంతి.
ఆ?
లైటు మెచ్చే పండుగ ఏది? లైటు మెచ్చే పండుగ సంక్రాంతి. రంగవల్లుల మధ్య ఏవి పెడుతారు? రంగవల్లుల మధ్య గొబ్బెమ్మలు పెడుతారు.
చూసారా ఫ్రెండ్స్, మా తమ్ముడు మొత్తం ఎట్లా చదువుతున్నాడో.
గాలిపటాలు ఎక్కడ?
నువ్వు సైలెంట్ ఉండు.
గాలి గాలి చేస్తున్నాడు.
గాలిపటాలు.
డాడీ అట్లా అన్నందుకు మళ్ళీ ఇంకా పెట్టిన అన్న ఆయన.
అరే నన్ను
ఫోన్పే 500 ఉంది చేస్తా అన్న. డాడీ ఫోన్పే 500 ఉంది చేస్తా అన్న అని పెట్టిండు.
ఓకే అన్నాను.
Thank you అన్నాను.
Thank you అన్న. ఇంతకీ నేను రావాలా లేకపోతే ఇగో ఈడు మా తమ్ముడు రావాలా ఛానల్కి? ఎవరు రావాలి చెప్పండి. పండు అని పెట్టిండు డాడీ మళ్ళా. ఎవరేమి నడవే రాజా.
డాడీ నన్ను తీసేయగలను.
వచ్చినప్పుడు ఖాళీ చేయకూడదు చెప్తారు. మేము ఊరికి వెళ్తున్నాం మొత్తం
ఫ్రెండ్స్ ఇగో మేము రేపు పొద్దున్నే ఊరికి పోతున్నాం.
Early morning.
Early morning 6 o'clockకి మొత్తం చదువుకున్నాం. మా లగేజ్ చూడండి, ఇగో అంత పెద్ద లగేజ్. మేము ఒక ఉండే 3 రోజులకి గోవా ట్రిప్ పోతున్నట్టు ఇంత పెద్ద లగేజ్ పెట్టిర్రు చూసిర్రా. ఇవన్నీ కొత్త బట్టలు నిన్న దిల్సుఖ్ నగర్లో కొన్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ కొత్త బట్టలు జేసీ బ్రదర్స్లో కొన్నాం.
గలీజే.
ఏమో
మన ఇంట్లో వాటర్
హాయ్.
అక్కడ కామెంట్ ఇస్తారు కదా.
ఇచ్చిండు, రెండే ఇచ్చిండు, ఇంకేమి ఇవ్వలేగా.
క్యాన్.
వచ్చినాక వచ్చినాం. కేసు
Hi friends, I'm sorry.
Bag
తెద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేము వాటర్ క్యాన్కి పోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, డాడీ లైవ్ చూపెడదాం అట్లనే పోతుంటే. రండి ఫ్రెండ్స్, చూపెడతాం. మేము వాటర్ క్యాన్కి వెళ్తున్నాం. దా. చూడండి, ఇదంతా మా ఇల్లు. ఇగో బాల్కనీ, మా రూమ్. ఇక్కడ ఇక కింద మొత్తం గ్రౌండ్ ఫ్లోర్. అక్కడ ఒక సిక్స్ పోతుంది. ఫుల్ బాల్కనీ ఫ్రెండ్స్.
You guys, I must spend my
ఈడ మా చెప్పులు పెట్టినాం. రేపు మనం పోదామా? చూసిరా ఫ్రెండ్స్, ఇగో మా ఇంటి గేట్. ఇప్పుడు నేను బండి తోలుతా. చూసారా? ప్యాషన్ ప్రో ఇది ముందే ప్యాషన్ ప్రో. నమ్మకపోతే చూడండి ఫ్రెండ్స్. చూసారా మా గంగా బండి? చెప్పు.
అది మా బండి గాయస్ అని.
చూసారా ఫ్రెండ్స్, వాటర్ క్యాన్కి పోతున్నా.
ఇంకా గాయస్, వాటర్ ప్లాంట్. నువ్వు మా డాడీ, నువ్వు అదే నుంచి మొత్తం
ఇంకా పెట్టినావా లైవ్? అది
ఫోన్ ఇచ్చి.
ఎందుకు లైవ్ పెడుతున్నా? చూపెడదాం అన్నాక అందుకే పెట్టినా.
ఏమని పెట్టాను?
పోతుంటే దారిలో.
గాయస్, ఇప్పుడు మేము బండి స్టార్ట్ చేసినాం, పోతున్నాం అని చెప్పి.
పెడతా. పోనీ డాడీ ముంగట పెట్టుకున్నాడు. ఇప్పుడు మేము వచ్చేసి నాగోల్ వాటర్ ప్లాంట్కి పోతున్నాం ఫ్రెండ్స్. మా డాడీ బండి నడుపుతుండు. ఇది సాయిబాబా టెంపుల్, మా ఇంటి దగ్గర కొత్తగా చేస్తుర్రు మొత్తం. ఇదంతా సాయినగర్ కాలనీ ఫ్రెండ్స్. ఇగో సాయినగర్ కాలనీ.
చాలా మొత్తం చిన్న పిల్లలు ఆడుతుర్రు ఫ్రెండ్స్ ఈ గల్లీలో. అందరు వాళ్ళే ఉర్రు. ట్రాఫిక్ జామ్ అయిపోయింది కదా. ఇది Sainagar colony road number 6 friends.
Cut చేయ. క్యాన్సల్ చేయరా? క్యాన్సల్ చేయరా? క్యాన్సల్ చేసినా పూర్తి చేయాలి మళ్ళీ.
ఇగో ఇది కమాన్ కోఆపరేటివ్ బ్యాంక్ కాలనీ ఫ్రెండ్స్. వచ్చేసినాం, ఎంటర్ అయినాం. మెయిన్ రోడ్ ఇది. నాగోల్ నాగోల్ స్విమ్మింగ్ పూల్, నాగోల్ స్విమ్మింగ్ పూల్.
క్యాన్సల్ చేయ. పైన రాంగ్.